మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఒప్పు చేస్తే ప్రశంస, తప్పు చేస్తే దండన. ఇది Pawan kalyan గారి థీరీ. ఇప్పుడు తన పార్టీలో ముగ్గురు ఎమ్మెల్యేలకి, జనసేనకు సంబంధించినటువంటి ముగ్గురు గెలిచినటువంటి ఎమ్మెల్యేలకి Pawan kalyan గారు స్పెషల్ క్లాస్ తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఇంతకీ ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరు, వాళ్ళు చేసిన తప్పేంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే కార్తీక్.
Pawan kalyan ఒక ముగ్గురు ఎమ్మెల్యేలకి, జనసేనకు సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేలకి క్లాస్ పీకినట్టు తెలుస్తా ఉంది. ఇంతకీ వాళ్ళు ఎవరు, వాళ్ళు చేసిన తప్పేంటి?
జనసేన ఎమ్మెల్యేలకు Pawan kalyan డిప్యూటీ సీఎం మొన్న కడప పర్యటనకు వచ్చినప్పుడు ఈ ముగ్గురు ఎమ్మెల్యేలను అక్కడికి రమ్మని పిలవటం జరిగింది. పిలిచి వార్నింగ్ కూడా ఇచ్చారని ఈ సర్కిల్స్లో, పొలిటికల్ సర్కిల్స్లో కూడా క్లియర్గా అర్థమవుతా ఉంది. వాళ్ళు ఎవరు అంటే, ఒకరు సుందరపు విజయ్ కుమార్, ఇంకొకరు వచ్చేసి పంతం నానాజీ, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే, ఇంకొకతను తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు.
అవును.
వీళ్ళ ముగ్గురికి లాస్ట్ వార్నింగ్గా Pawan kalyan మాట్లాడినట్లుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇక్కడ సుందరపు విజయ్ కుమార్ అండ్ పంతం నానాజీలు మొదటి నుంచి జనసేనలో కొనసాగుతూ వస్తున్నారు.
అవును.
మొదటి నుంచి జనసేన సిద్ధాంతాలు, Pawan kalyan మైండ్ సెట్ ఏంటి, Pawan kalyan ఎందుకు రాజకీయ పార్టీ పెట్టాడు, అన్ని విషయాలు తెలుసు వీళ్ళకి.
అవును.
కానీ గత 5 ఏళ్ల ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన, అరాచక పాలన అని చెప్పేసి హడావుడి చేసిన వీళ్ళే ఈరోజు వీళ్ళు అదే పని చేస్తున్నారంటే ఈ విషయాలన్నీ భరించలేక Pawan kalyan వంతకు చేరాయి. దీంతో Pawan kalyan ఇంకా ఉపేక్షిస్తే లాభం లేదని చెప్పేసి పిలిచి ఘాటుగానే వీళ్లకు హెచ్చరించాడు. దీంట్లో ముందుగా సుందరపు విజయ్ కుమారు, వీళ్ళు చేసేది ఏంటంటే ఈ కాంట్రాక్టులు, బిల్స్, వర్క్స్ ఇవ్వడంలోనూ, కాంట్రాక్ట్ వర్క్ అప్రూవ్ చేయటంలోనూ, కాంట్రాక్ట్ బిల్స్ రిలీజ్ చేయటంలోనూ వీటిల్లో వీళ్ళ దందా పర్సంటేజీలు ఇవన్నీ కొనసాగుతున్నాయి. అట్లాగే వీళ్ళు వచ్చేసి ఈ వైసీపీకి సంబంధించిన ఈ అనుబంధంగా ఉన్న ఈ కార్యకర్తలతో లింక్స్తో, లీడర్లతో మిలాఖత్ అయ్యి వాళ్ళతో షేరింగ్ చేసుకుంటున్నారు. అదొకటి జరుగుతూ ఉంది.
వాళ్ళైతే ఎక్కువ పర్సంటేజ్ ఇస్తారు.
వాళ్ళకు పర్సెంట్ అంటే వాళ్ళతో కలిసి ఆ వ్యాపారాలు కానీ, లావాదేవీలు కానీ, వాళ్ళకు అనుకూలంగా వ్యవహరించడం కానీ, లేకపోతే వాళ్ళకు వర్కులు ఇవ్వటం కానీ, ఎందుకంటే వైసీపీ వాళ్ళకు వర్కులు ఇస్తే పర్సంటేజ్ ఎక్కువ ఇస్తాడు.
అవును.
జనసేన వాళ్ళను వర్క్ పర్సంటేజ్ అడిగితే కనుక కంప్లైంట్ చేస్తాడు.
అవును.
టీడీపీ వాళ్ళకి ఇస్తే కంప్లైంట్ చేస్తారు.
అవును.
వైసీపీకి ఇస్తే కనుక ఎక్కువ పర్సంటేజ్ వస్తుంది, సైలెంట్గా వర్క్ చేసుకెళ్తాడు.
అవును.
అది రహస్యం.
హ్మ్.
నెక్స్ట్ పంతం నానాజీ.
హ్మ్.
పంతం నానాజీకి సంబంధించి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అయినా అంతకుముందు కూడా ఒక కళాశాలలో మొన్ననే గొడవ చేసి బూతులు తిట్టి మళ్ళీ క్షమాపణ చెప్పి పెద్ద ఇష్యూ అయ్యేసి నేను మారిపోయాననేసి ఈయన చెప్పాడు.
అవును. అవును. అది పెద్ద ఇష్యూ అయింది కదా!
ఈయన కూడా సేమ్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు కదా, వాళ్లతో లోపాయకారిగా వ్యాపారాలు, పర్సంటేజీలు, ఈ వ్యవహారం ఇలా నడుస్తున్నాయి.
అవును. హ్మ్.
ఒకవైపు ఏమో Pawan kalyan ద్వారంపూడి చంద్రశేఖర్ మధ్య వ్యవహారం అందరికీ తెలుసు.
అవును. ఈ అక్రమ బియ్యాన్ని పట్టుకోవటం.
అటువంటి ద్వారంపూడితోనే మీరు మిలాఖత్ అవుతున్నారంటే జనసేన పాతోళ్ళు, పాత బ్యాచ్ ఇదంతా.
హ్మ్. హ్మ్.
ఇంకా Pawan kalyan ఎవరిని నమ్మాలి?
<laughs> అవును. కరెక్టే.
బయటోళ్ళు చేశారంటే ఒక రకం, మొదటి నుంచి ఉన్నది మీరు.
అవును. అవును.
మీరు కూడా Pawan kalyan మోసం చేస్తా గత వైసీపీ ప్రభుత్వంలో లాగా దందాలు, పర్సంటేజీలు ఇట్లా చేస్తూ ఉంటే ఇంకా ఎవరు Pawan kalyan ఇంకెవరిని నమ్మాలి?
అవును.
అది ఒక రకంగా వాళ్ళు జనసేన పార్టీకి, Pawan kalyan సిద్ధాంతాలకు, అతని మన మైండ్ సెట్కు ద్రోహం చేసినట్లే. అట్లాగే నెక్స్ట్ తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు
అవును. అది వైసీపీ నుంచి వచ్చిన అతనేగా.
వైసీపీ నుంచి వచ్చాడు ఈయన.
హ్మ్.
ఇక్కడ Pawan kalyan అనే వ్యక్తి తిరుపతిలో పొలిటికల్ లీడర్లకు, తిరుపతి పొలిటికల్ పార్టీస్కు మంచి చేశాడో ద్రోహం చేశాడో కానీ
హ్మ్.
చిత్తూరు నుంచి తీసుకొచ్చిన ఆరణి శ్రీనివాసులకు అక్కడ టికెట్ ఇచ్చాడు.
అవును.
ఇక్కడ తిరుపతిలో మొదటి నుంచి పనిచేసుకునే జన సైనికులు ఉన్నారు. అట్లాగే టీడీపీ వాళ్ళు వెరీ స్ట్రాంగ్ టీడీపీ
అవును. అవును. జనసేనలో కిరణ్ రాయ్ లాంటి వాళ్ళున్నారు.
ఉన్నారు.
బీజేపీలో భానుప్రకాష్ రెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు.
భానుప్రకాష్ ఉన్నాడు, టీడీపీలో సుగుణమ్మ అండ్ ఇంకో ఒక అతను విజయ్ కుమార్ అని ఒక ఆయన ఉన్నాడు.
ఆ! అవును. ఉన్నారు సార్ చాలామంది. అవును. అవును. అవును.
ఇట్లా కొంతమంది ఉన్నారు.
అవును.
ఇక్కడ ఏం చేశారంటే ఎందుకు ఆరణి శ్రీనివాసులకు ఇక్కడ టికెట్ ఇవ్వాల్సి వచ్చిందో ఎవరికీ అర్థం కాలేదు.
అవును.
ఇప్పుడు తిరుపతిలో స్థానికంగా ఉన్న వాళ్ళు ఎమ్మెల్యే అయిన వాళ్ళను మనం ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు.
అవును.
అంత బయట నుంచి వాళ్ళే, బయట నుంచి వచ్చిన వాళ్ళే.
అవును.
ఎన్టీ రామారావు బయట నుంచి వచ్చాడు, చిరంజీవి బయట నుంచి వచ్చాడు,
<laughs> కరెక్టే.
ఏమి
తిరుపతిలో ఎమ్మెల్యే కావాలంటే అదొక థియరీ ఉంటది. బయట నుంచి వచ్చినోడు.
అదేదో బయట నుంచి వచ్చేసి ఇప్పుడు ఆరణి శ్రీనివాసులు అనే వ్యక్తి బయట నుంచి వచ్చాడు. ఇక్కడ ఆరణి ఆ రోజు టీడీపీ వాళ్ళు ఎంత ప్రయత్నించినా ఎందుకు అది జనసేనకి అని చెప్పి Chandrababu కూడా వదిలేశారు దాన్ని,
అవును. ఎందుకంటే గతంలో చిరంజీవి కూడా ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం కాబట్టి.
వదిలేశారు అని చెప్పేసి.
హ్మ్.
ఇంకా బలిజ సామాజిక వర్గం కింద తీసుకుంటే టీడీపీలో సుగుణం ఉంది కదా,
ఆ టీడీపీ సుగుణమ్మ.
ఇట్లా తీసుకోకుండా ఆరణి శ్రీనివాసులు తీసుకొచ్చారు. వచ్చినప్పుడు బాగానే ఉన్నారు, కానీ ఆ వైసీపీ వ్యతిరేక ప్రభుత్వం దాంతో మంచి మెజారిటీ ఇచ్చారు.
అవును.
ఇష్టం లేకపోయినా గెలిపించుకోకపోతే పరువు పోతుందనే ఉద్దేశంతో అందరూ కలిసి గట్టిగా చేసి ఆరణి శ్రీనివాసులు గెలిపించారు.
ఓకే. అది Pawan kalyan Chandrababu చూసే ఓటేశారు వాళ్ళందరూ.
ఎస్, ఇక్కడ ఆరణి శ్రీనివాసులు గెలిపిస్తూనే రెండో రోజు మూడో రోజు వీళ్ళ అన్న కొడుకు ఒక ఆయన ఉన్నాడు, మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ ఆఫీస్ సిబ్బందిని పిలిపించి ఒక మీటింగ్ పెట్టేశాడు ఓపెన్గా. మీరు మంచిగా పనిచేయండి, మాకు మంచి పేరు రావాలంటే కనుక మీరు బాగా పనిచేయాలని కమిషనర్ పక్కన చేరేసి కూర్చొనేసి మీటింగ్ పెట్టేశాడు. అది వైరల్ అయ్యేసి పెద్ద గందరగోళం అయ్యేసరికి అప్పుడు కూడా వార్నింగ్ ఇచ్చారు.
<laughs>
Pawan kalyan ఇండైరెక్ట్గా మీ బంధువులు, చిన్నాయన కొడుకులు, పెద్దనాయన కొడుకులు ఇట్లా పంచాయతీలు పెట్టుకోవద్దు, నువ్వు ఎమ్మెల్యే, నీ కొడుకు ఎమ్మెల్యే కాదు, నువ్వు ఎమ్మెల్యే, మీ అన్న కొడుకులు, మీ తమ్ముని కొడుకులు, మీ ఖాందాన్ మొత్తం ఎమ్మెల్యేలు కాదు ఇక్కడ, నువ్వు మాత్రమే ఎమ్మెల్యే అని చెప్పారు.
అంతే. అంతే.
ఆ విధంగా కొనసాగుతుంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే తిరుపతిలో బ్రాందీ షాపులతో మిలాఖత్తు, బెల్ట్ షాపులతో నెల నెల మామూళ్ళు, ప్రతి పోస్టింగుకు డబ్బులు, ట్రాన్స్ఫర్లు కానీ ఏదన్నా వ్యవహారాలుంటే, అట్లాగే కొండ మీద దర్శనాలు, అట్లాగైతే లిక్కర్ సిండికేట్తో యాక్టివిటీ, వైసీపీ వాళ్లతో కలిసి వైసీపీ వాళ్లకు వర్క్లో సాయం చేస్తున్నారు, వాళ్ళకే పెద్ద పీట.
సో వాళ్ళకి అవకాశం ఇచ్చారంటే ఇదందా.
ఇతనికి వీళ్ళు మేము కాకుండా జనసేన వాళ్ళు ఎవరు కూడా ఫ్లెక్సీలు కట్టకూడదు, చించేస్తాం అని అధికారులకు ఆదేశాలు. అట్లాగే ఆరణి శ్రీనివాసులు ఇద్దరు కొడుకులు, మళ్ళీ అన్న కొడుకు ఒకతను, వీళ్ళ ముగ్గురు అంటే ఒక పోస్టర్లు చూసుకుంటే కనుక ఆరణి శ్రీనివాసుల తర్వాత ఇద్దరు కొడుకులు, ఆయన కొడుకుల తర్వాత మిగతా లీడర్లు వస్తారు. అసలు కొడుకులు ఇన్వాల్వ్మెంట్ ఎందుకు వస్తుందో అర్థం కాదు, చిన్న ఆయన కొడుకులు పెద్ద ఆయన కొడుకులు ఇన్వాల్వ్మెంట్ ఎందుకు వస్తుందో అర్థం కాదు. ఆయన కూడా ఈయన వ్యాపారవేత్త, ఏదో బిల్డర్ చేస్తాడు, బెంగళూరులో ఉంటాడు ఎక్కువ, తిరుపతిలో కూడా ఎప్పుడో సందర్భంగా వచ్చినప్పుడు పార్టిసిపేట్ చేస్తుంటాడు, వెళ్ళిపోతుంటాడు. ఈ విధంగా చేస్తున్నారు. తిరుపతిలో కూడా ట్రాన్స్ఫర్లకు ప్లస్ దర్శనాలు ప్లస్ మున్సిపల్కి సంబంధించినవి ప్లస్ ఏ ఆఫీస్కి వెళ్ళినా ఎమ్మెల్యే ఫోన్ చేసి చెప్తే ఇస్తాం అంటారు. ఇట్లా ఉంది తిరుపతిలో పరిస్థితి. ఏ ఆఫీస్కి వెళ్ళినా అంటే మాకు తెలియకుండా నువ్వు ఎవరికీ పని చేయకూడదు, అందరూ మా మీద ఆధారపడాలి, ఒక అప్లికేషన్ కావాలంటే ఎమ్మెల్యే చెప్తే ఇస్తాం అని అక్కడ అధికారి చెప్తూనే మనం ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి సార్ మీరు చెప్పండి సార్, దయదలచండి సార్ అని అడగాలి ఆయన ఆఫీస్ దగ్గరికి వెళ్ళి. అప్పుడు వాళ్ళు ఓకే చెప్తే ఇక్కడ ఆఫీసులో పని అవుతుంది, ఇప్పించాడని పేరు కోసం.
అని ఎమ్మెల్యే ఇప్పించాడని పేరు కోసం.
అంటే నేను డైరెక్ట్గా ఆఫీసుకు ప్రభుత్వ అధికారులకు ఎమ్మెల్యేలకు ఏం సంబంధము?
అవును.
ప్రజలు ఎవరి పని ఏ ఆఫీసులో పని ఉంటే ఆఫీస్కి వెళ్ళి పని చేయించుకుంటారు, ఎమ్మెల్యేకి అవసరం లేదు.
అవును.
కానీ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు అంటే తిరుపతిలో తన వరకు తెప్పించుకొని తను చెప్పినట్టు చేస్తే ఆ విధంగా వ్యవహారం నడుస్తుంది. కాబట్టి ప్రజల్లో కూడా తీవ్ర వ్యతిరేకత మొదలైంది. ఇక్కడ మిగతా రాజకీయ పార్టీ మిగతా నాయకుల్లో కూడా తీవ్ర వ్యతిరేకత, మనం తప్పు చేశాము. ఈ తిరుపతిలో ఎలా ఉంటుందంటే నాకు రాకపోయినా పర్లే, పక్కనోడికి రాకూడదు లోకలోడికి అనే చందంగా ఒకరినొకరు ఒకరినొకరు కొట్లాడుకొని లాస్ట్కు బయటోడు వచ్చేసి సీటు కొట్టుకుపోయిన పరిస్థితి, లాస్ట్కు సచ్చినట్టు బయట వ్యక్తికే మీరు గెలిపించుకోవాల్సిన పరిస్థితికి తిరుపతి నాయకులు వచ్చారు.
<laughs> అవును. అవును.
నెక్స్ట్ ఎలక్షన్కైనా చూద్దాం, వీళ్ళు లోకల్గా ఎవరైనా అందరూ ఐకమత్యంగా ఉండి లోకల్కి ఎవరికన్నా టికెట్లు ఇప్పించుకుంటారో వేచి చూడాలి ఇంకా మనం.
Thank you sir.
Thank you.